Soul lessons and soul purpose. నిరంతర పరిణామ క్రమంలో భాగంగా ఈ భూమ్మీద ప్రతి ఒక్క ఆత్మ కూడా 4 దశల్లో పరిపూర్ణతను పొందవలసి ఉంటుంది. అవి వరుసగా: 1. నూతన విద్యార్థి దశ, స్టూడెంట్ స్టేజ్, ముముక్షు దశ, అప్రెంటైజ్ స్టేజ్, నైపుణ్య దశ, జర్నీమ్యాన్ స్టేజ్, అధిపతి దశ, మాస్టర్ స్టేజ్. నూతన విద్యార్థి దశ పూర్వపు దృష్టికోణానికి పూర్తి భిన్నంగా ఆలోచనలకు సంబంధించి మరి జీవితానికి సంబంధించి సరికొత్త సమాచారం ఆశ్చర్యంగా, విస్తృతంగా సేకరించబడుతుంది. ముముక్షు దశ ఏదేని ఒక అప్పగించబడిన పనికి సంబంధించి అది ఇదివరలో చేసిందే అయినా బుద్ధిని ఉపయోగించి సరిక్రొత్తగా మళ్లీ చెయ్యవలసి రావచ్చు. అయితే చేసిన పనినే మళ్లీ చేస్తున్నాం అన్న విసుగుతో ఆత్మ మార్పును కోరుకుంటూ ఉంటుంది. నైపుణ్య దశ ఇలాంటి విసుగులన్నీ సమసిపోయి తెలుసుకున్న ప్రతి విషయాన్ని ఆత్మ ఆచరణలో పెడుతుంది. చేతల ద్వారా నేర్చుకోవడం అన్నది ఈ దశలోనే మొదలవుతుంది. ఇది నాకే ఎందుకు అప్పగించబడింది అని రెండవ దశలో ఉన్న ఆత్మ ఆలోచిస్తే, ఇది నేనే ఎందుకు చేస్తున్నాను అని మూడవ దశలో ఉన్న ఆత్మ ఆలోచిస్తుంది. నేర్చుకున్న పాఠాలను జీవితంలోకి అన్వయించుకోవడం ఈ దశలోనే ప్రారంభం అవుతుంది. అధిపతి దశ చేస్తున్న పని అది ఎంతటి సమస్యకారకమైనా ఆత్మ దానిని సంపూర్ణ స్థితిలో అంగీకరిస్తూ తద్వారా వచ్చే అనుభవ జ్ఞానాన్ని అంతా నిజ జీవితంలో విలీనం చేసుకుంటూ ఉంటుంది. దీనివల్ల సాధికారతతో కూడిన విశ్వాసంతో సంబంధిత పనిలో ఆత్మకు మాస్టరీ సిద్ధిస్తుంది. జన్మ ప్రయోజనాన్ని సాధించిన ఈ పరిపూర్ణ దశలోని ఆత్మ నూతన విద్యార్థి దశలో ఉన్న ఆత్మలకు, ముముక్షు దశలో ఉన్న ఆత్మలకు, మరి నైపుణ్య దశలో ఉన్న ఆత్మలకు అత్యంత స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. బ్రహ్మర్షి పత్రీజీ.